నమస్తే, welcome to KMR news. Right, ఇది రైతులకు నిత్యం. నమస్తే, welcome to KMR news. వాతావరణ శాఖకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ చెప్పబోతా ఉన్నాను. రాగల మరో 3 రోజుల పాటు కూడా మోస్తారు వర్షం కురిసేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కాసేపటి క్రితమే హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈరోజు మధ్యాహ్నం నుంచి ఎల్లుండి సాయంత్రం వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఉన్నాయంటూ కూడా వాతావరణ శాఖ ఐఎండీ ఆఫీస్ నుంచి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. కొన్ని ప్రాంతాలలో సుమారుగా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు, అదేవిధంగా రేపు ఎల్లుండి కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులు కూడినటువంటి భారీ వర్షం కూడా అటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో రైతాంగం అప్రమత్తంగా ఉండాలి. వ్యవసాయ క్షేత్రాల వద్ద పనులకు వెళ్ళేటువంటి రైతులు కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి. ఎత్తైనటువంటి ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఎత్తైనటువంటి ప్రాంతాల్లో ఎక్కువ శాతం ఉరుములు మెరుపులు పడేటువంటి అవకాశాలు ఉంటాయి కనుక కొంత జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. దాంతోపాటుగా కొన్ని జిల్లాలకు ఇప్పటికే రెడ్ అలర్ట్, మరికొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఉమ్మడి వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లాతో పాటుగా నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి జిల్లాలకు రెడ్ అలర్ట్ను జారీ చేయడం జరిగింది. ఇక హైదరాబాద్, రంగారెడ్డిలో కొన్ని ప్రాంతాలకు మాత్రమే రెడ్ అలర్ట్ ఉంది. మరికొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షం కురిసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రధానంగా మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి కూడా తేలికపాటి వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖలు చెప్తా ఉన్నాయి. మరోవైపు చూస్తే ములుగు, అదేవిధంగా ములుగు, భూపాలపల్లి, హనుమకొండ అండ్ అదేవిధంగా జనగామ, దాంతోపాటుగా నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో కొన్ని ప్రాంతాలు, ఈ జిల్లాలకు సంబంధించి కొన్ని ప్రాంతాలలో రెడ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. భారీ వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక తగు జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. ఇక గ్రేటర్ హైదరాబాద్ పరిధికి సంబంధించి వాహనదారులకు కూడా హెచ్చరికలు జారీ చేస్తూ ఉంది. రాత్రి సమయాల్లో అంటే మధ్యాహ్నం నుంచి రాత్రి సమయాల్లో వర్షాలు ఎక్కువ శాతం పడేటువంటి అవకాశాల నేపథ్యంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక లోటత్తు ప్రాంతాల్లో ఇప్పటికే వరద తీవ్రత ఎక్కువ శాతం ఉన్న నేపథ్యంలో కొన్ని హెల్ప్ లైన్ నంబర్లను కూడా అమర్చడం జరిగింది. హెల్ప్ లైన్ నంబర్ల ద్వారా సంప్రదించినట్లయితే ఖచ్చితంగా కూడా తగిన చర్యలు తీసుకుంటాము, దాంతోపాటుగా అప్రమత్త ప్రాంతాలకు తరలించేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా సూచనలు జారీ చేయడం జరిగింది. నీటి ప్రవాహం ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రజలు ఉండకుండా కొంత సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పేసి కూడా అధికారులు సూచిస్తూ ఉన్నారు. దాంతోపాటు హైడ్రాతో పాటుగా జిహెచ్ఎంసీ అధికారులు అండ్ ఎలక్ట్రీషియన్కి సంబంధించి విద్యుత్ శాఖకు సంబంధించిన అధికారులు, డిఎఫ్కు సంబంధించినటువంటి అధికారులు, అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తం అవుతూ ఉన్నారు. రోడ్లపై ఎక్కడ నీళ్లు నిలిచినా వాటిని వెంటనే నాలాలకు పంపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొన్ని ప్రాంతాలలో నాలాలు కొంత ఓపెన్గా ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తా ఉన్న నేపథ్యంలో వాహనదారులు జాగ్రత్తలు తీసుకోవాలి. వర్షం పడుతున్నటువంటి సమయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనదారులు బయటకు రావద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేసింది. సురక్షిత ప్రాంతాల్లో ఉండడమే క్షేమకరం అని చెప్పేసి కూడా చెప్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఇక జిల్లాలలో అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళకు కూడా హెచ్చరికలు జారీ చేస్తూ ఉంది. వాగులు వంకులన్నీ కూడా పొంగి పొర్లుతా ఉన్న నేపథ్యంలో కొంత వాగులు దాటేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రవాహం ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాల నుంచి దాటే ప్రయత్నం చేయకండి, ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మోస్తారు వర్షపాతం నమోదవుతున్న నేపథ్యంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూనే ముందుకు వెళ్ళాలని చెప్పేసి చెప్తున్న సిచ్యువేషన్స్ కూడా కనబడతా ఉన్నాయి. కొన్ని ప్రాంతాలలో వాహనాలు కూడా కొట్టుకుపోతున్న సిచ్యువేషన్స్ కూడా ఉన్న నేపథ్యంలో రాగల 3 రోజుల పాటు అంటే నేడు, రేపు, ఎల్లుండి సుమారుగా కూడా 3 రోజుల పాటు కూడా వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక తగు జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి వాహనదారులకు, అదేవిధంగా రైతాంగానికి, అదేవిధంగా ప్రజానీకానికి వాతావరణ శాఖ, ప్రభుత్వాలు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి.